Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు రెండవ రోజు. నిన్న ఆరు పళ్ళ విభాగం పోటీలు ముగించుకొని ఈరోజు న్యూ కేటగిరీ విభాగం పోటీలు అండి రెండవ రోజు. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. BVR BULLS బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు, కుందూరువారిపాలెం గ్రామం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి ఇవి.
ఒకసారి ఈ నెడిది అన్న, ఈ ఎడిది అన్న. మాయకు.